ఈ దిన మనము ఇంకొక అంశమును మనం ధ్యానించుకోబోతున్నాం. ఏంటి ఆ అంశం అనగా, ఏ నామములో దేవుడు మానవ జాతికి అందుబాటులో ఉన్నాడు అన్న విషయంను మనం ధ్యానించుకోబోతున్నాం. హల్లెలూయా. ఈ లోకంలో ప్రజలందరూ వారు ఏ దేశం కానీ, ఏ జాతి కానీ, ఏ మతము కానీ, ఏ కులము కానీ, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ దేవుడు అంటూ ఒక వ్యక్తి ఉన్నాడు అని నమ్ముతున్నారు. అయితే చాలా మందికి దేవుడు ఏ నామంలో మానవ జాతికి అందుబాటులో ఉన్నాడు అన్న విషయమును చాలామంది మరి గ్రహించలేకపోతున్నారు. ఈ సమయంలో మరి ఈ విషయమును నేను మీకు తెలియజేయదలుచుకున్నాను. ఏ నామంలో దేవుడు మానవ జాతికి అందుబాటులో ఉన్నాడు? బైబిల్లో అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయంలో జరిగినటువంటి ఒక దృష్టాంతమును నేను తీసుకొని ఈ విషయాన్ని నేను మీకు వివరించాలని కోరుకుంటున్నాను. అపోస్తలుడైనటువంటి పౌలు దేవుని చేత ఆయన సేవ కొరకు పంపబడినటువంటి పౌలు అనేటటువంటి భక్తుడు క్రీస్తు శకములో యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలోని మానవ శరీరధారి దిగివచ్చి ఆయన శిలువలో మనుషులందరి పాపముల శిక్షను శిలువలో భరించి మనుషులందరి పాపముల పరిహారం నిమిత్తము శిలువలో ఆయన రక్తమంతా కార్చి ఈ లోకల మనుషులందరి పాపముల కొరకు ఆయన శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినమున సమాధిలోండి సజీవునిగా లేచి పరలోకానికి ఆరోహణ ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత ఆయన నామమున పరిశుద్ధాత్మ భూమి మీద కుమ్మరింపబడిన తర్వాత ఆయన శిష్యులు అనేకులు పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని ఆత్మతో నింపబడి ఈ లోకంలో సువార్తను ప్రకటిస్తున్నటువంటి క్రమంలో పౌలు అనేటటువంటి ఒక వ్యక్తి కూడా ఆయన యేసుక్రీస్తు యొక్క శిష్యులలో లేకపోయినప్పటికీ ఆయన ప్రత్యేకంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క దర్శనంను ఒక దినమున పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత అతను కూడా పరిశుద్ధాత్మతో నింపబడి యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రకటిస్తున్నటువంటి క్రమంలో ఆయన యేసు ప్రభు యొక్క శిలువను గురించిన వార్త ప్రకటిస్తూ ఆయా దేశములలో సంచరిస్తున్నటువంటి ఆ దినాల్లో ఒకసారి ఆయన గ్రీకు దేశానికి వచ్చినప్పుడు సువార్త పరిచర్లో భాగంగా గ్రీకు దేశపు ముఖ్య పట్టణమైనటువంటి ఏథెన్స్కు ఆయన వచ్చి ఇద్దరు శిష్యుల కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఇద్దరు శిష్యులు ఆయన విడిచి వచ్చినటువంటి పట్టణం బెరయ అనే పట్టణంను విడిచి రావాల్సి ఉన్నది. వారిద్దరి పేరు సీల, తిమోతి. వారిద్దరి కొరకు పౌలు భక్తుడు ఏథెన్స్ పట్టణంలో కనిపెట్టుకొని ఉండగా అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదహారవ వచనం నుంచి నేను ఈ వాక్య భాగమును నేను తీసుకొని ఉన్నాను. పౌలు ఏథెన్స్లో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. హల్లెలూయా.
పౌలు భక్తుడు గ్రీకు దేశపు ముఖ్య పట్టణమైనటువంటి ఏథెన్స్లో ఉండి తన శిష్యుల కొరకు ఆయన కనిపెట్టుకొని ఉండి ఆ పట్టణంలో సంచరిస్తున్నప్పుడు ఆ పట్టణం అంతా కూడా విగ్రహములతో నిండిపోయి ఉంది. విగ్రహములతో నిండిపోయి ఉండుట చూచి అతని ఆత్మ పరితాపం పట్టలేకపోయింది. పౌలు యొక్క ఆత్మ పరితాపం పట్టలేకపోయింది. అవును, నిజమైనటువంటి దేవుని సేవకుడు ఎవరైనా సరే ప్రజలు అజ్ఞానంలో ఉన్నట్లయితే, ప్రజల విగ్రహారాధనలో మునిగి ఉన్నట్లయితే, విగ్రహారాధన చేసే ప్రజలను విగ్రహములను చూచినప్పుడు నిజమైన సేవకుడు ఎవరు ఈ విషయాన్ని తట్టుకోలేరు. ఆత్మలో ఎంతో పరితాపం పొందుతారు, తట్టుకోలేరు ఈ విషయాన్ని, అసలు సహించలేరు. ఏంటి ప్రజలు ఇంత అజ్ఞానంలో ఉన్నారని వారు ఆత్మలో తలడిల్లిపోతుంటారు. పౌలు కూడా అదే పరిస్థితిని ఇక్కడ మరి ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది. అప్పుడు ఆయన ఆత్మలో పరితాపం పట్టలేక ఎంతోమంది ఆ ఏథెన్స్లో ఉన్నటువంటి గ్రీకు దేశపు వారితో ప్రతిరోజు కూడా ఆయన దేవుని విషయమై వారికి బోధిస్తున్నాడు, తర్కిస్తున్నాడు. భక్తిపరులైన వారితోనూ ప్రతిదినమును సంత వీధిలో తన్ను కలుసుకుని వారితోనూ ఆయన తర్కిస్తూ వచ్చాడు. గ్రీకు దేశపు తెగలైనటువంటి ఎపికూరీలు, స్తోయికులలో ఉన్నటువంటి కొందరు జ్ఞానులతో కూడా ఆయన మరి ఈ విషయమై ఎంతో తర్కించాడు. చాలామంది ఇతనేదో వదరబోతూ ఏదో చెప్తున్నాడని అనుకున్నారు. మరి యేసుక్రీస్తుని గురించి, పునరుద్ధానం గురించి పౌలు ప్రకటిస్తున్నప్పుడు వీడేదో అన్యదేవతలను తీసుకొచ్చి మన దేశంలో ప్రకటిస్తున్నాడని అనుకుంటున్నారు. అయితే కొంతమంది పౌలుని ఏం చేస్తారంటే, సరే మంచిది, నువ్వు మా దగ్గర ఒక మహాసభ ఉంది, అరేయోపెగు అనేటటువంటి సభ ఉంది, ఆ సభ దగ్గరకు వచ్చి నువ్వు ఈ ప్రకటించే ఈ దేవుణ్ణి అక్కడికి వచ్చి ప్రకటించు అనేసి పౌలుని తీసుకొని వెళ్ళారు. గ్రీకు దేశపు వారి యొక్క విధానం ఎట్లుంటుందనగా, వారు ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త సంగతి చెప్పుటయందు వినుటందు కాలం గడిపేవారు. వారెప్పుడు జ్ఞానాన్ని వెతికేటటువంటి వారు. అయితే ఈ వ్యక్తి ఎవరో కొత్త దేవుని గురించి చెప్తున్నాడు అని అతన్ని ఒక అరేయోపగు అనే మహాసభ దగ్గరకు తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళినప్పుడు పౌలు వారి మధ్యలో నిలిచి వారికి ఈ విధంగా ప్రకటన చేస్తున్నాడు. మనం చూసినట్లయితే ఇరవై రెండవ వచనం నుంచి, పౌలు అరేయోపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏథెన్స్ వారులారా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠం నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరచుచున్నాను అని పౌలు భక్తుడు వారి మధ్యలో దేవుని గురించి తెలియజేయడం ప్రారంభించాడు. ఏథెన్స్ వారితోటి మాట్లాడుతూ, ఏథెన్స్ వారులారా, మీరు సమస్త విషయంలో అతి దేవతా భక్తి గల వారై ఉన్నట్టు నేను తెలుసుకున్నాను. ఎందుకంటే నేను మీ యొక్క పట్టణంలో సంచరిస్తున్నప్పుడు అనేక దేవతా ప్రతిమలు వాటి ముందు బలిపీఠములు నాకు కనబడి ఉన్నాయి. అయితే ఒక బలిపీఠం దగ్గర మీరు తెలియబడని దేవునికి అని వ్రాశారు. అక్కడ బొమ్మ లేదు, బలిపీఠం ఉంది. ఆ బలిపీఠం మీద ఆ దేవుడెవరో పేరు రాయలేదు. తెలియబడని దేవునికి అని ఆ బలిపీఠం మీద రాయబడింది. అయితే మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో ఆ దేవుణ్ణే నేను మీకు ప్రచురపరుచుచున్నాను అని పౌలు భక్తుడు యేసు ప్రభువుని గురించిన సువార్తను ఈ అవకాశాన్ని వినియోగించుకొని చెప్పడం ప్రారంభించాడు. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువునకే మహిమ కలుగును గాక. మీరు మీకు తెలియక ఉన్నటువంటి ఆ దేవుడు ఇరవై నాలుగవ వచనంలో జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభు అయి ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు గనుక తనకు ఏదైనాను కొదవయున్నట్టు మనుషుల చేతులతో సేవింపబడేవాడు కాడు. మీరు తెలియక ఏ దేవుని యందు భక్తి కలిగి ఉన్నారో ఆ దేవుడే ఈ విశ్వమంతటిని సృష్టించిన వాడు కనుక చేతులతో కట్టినటువంటి ఆలయములలో కానీ బొమ్మలలో కానీ ఆయన నివసించేటటువంటి దేవుడు ఆయన కాడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని దయచేయవాడు కనుక తనకు ఏదైనా కొదువగా ఉన్నట్టు మనుషుల చేతులతో కొలబడేటటువంటి దేవుడు ఆయన కాదు అని దేవుని వాక్యం ప్రకటిస్తున్నాడు. ఇరవై ఆరో వచనం నుండి మనం చూసినట్లయితే, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవలాడి కనుగొందురేమో అని తన్ను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచెను. ఆయన మనలో ఎవనికిని దూరంగా ఉండువాడు కాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు. హల్లెలూయా. పౌలు భక్తుడు ఎంత మంచిగా మరి వారికి దేవుని గురించి వివరించాడంటే చాలా మంచిగా దేవుని గురించి ఆయన వివరించాడు. ఆయన ఈ యావత్ భూమి మీద కాపురం ఉంట కొరకే మనుషులను ఒక్క మనుష్యుని సృష్టించి ఆ మనుష్యుల్లో నుండి భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆయన ఉద్భవింపజేశాడు. అయితే ప్రతి జాతి మనుష్యులు కూడా దేవుణ్ణి తడవలాడి కనుగొందరేమో అనేసి ఆయన తనను వెతికే నిమిత్తము వారి జీవితానికి నిర్ణయ కాలమును, వారు ఉండే స్థలం యొక్క పొలిమేర్లను ఆయన ఏర్పరిచి ఉన్నాడు. ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాదు. ఆయన ప్రతి ఒక్కరికి దగ్గరగా ఉండేటటువంటి దేవుడు. ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. ఆయనలోనే మనం బ్రతుకుచున్నాము, ఆయనలోనే మనము చలిస్తున్నాం, తిరుగుతున్నాం అటు ఇటు, మనము ఉనికి కలిగి ఉన్నాం అని దేవుని గురించి మరి పౌలు భక్తుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. అదే రీతిగా మీ కవీశ్వరులలో కొంతమంది చెబుతున్నారు. ఏమంటున్నారంటే మనం ఆ దేవుని యొక్క సంతానం అని చెబుతున్నారు. కనుక మనం దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమును కానీ వెండినైనను రాతినైనను దేవత్వం పోలినదని తలంపకూడదు. హల్లెలూయా. పౌలు భక్తుడు చెప్పేటటువంటి ఈ యొక్క ఉపదేశ సారాంశం ఏమనగా, మనల్ని సృష్టించినటువంటి వాడు దేవుడు, ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు. అయితే ఆ దేవుణ్ణి మనము బంగారముతో, వెండితో, రాతితో ఒక బొమ్మగా రూపించి మనం దానికి దేవుడని మొక్కుతున్నాం. మనల్ని చేసిన వాడు దేవుడు, కానీ మన చేతులతో చేసిన బంగారు బొమ్మలు కానీ, వెండి బొమ్మలు కానీ, రాతి బొమ్మలు కానీ, మట్టి బొమ్మలు కానీ అవేవి దేవుళ్ళు కాదు. మనల్ని చేసినటువంటి వాడు దేవుడని పౌలు భక్తుడు ఏథెన్స్లో వారికి యేసు ప్రభుని గురించినటువంటి సువార్తను ఆయన ప్రకటిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ఆత్మస్వరూపి. ఆత్మస్వరూపి అయినటువంటి దేవునికి నువ్వు ఏ రూపము చేయలేవు, ఏ రూపములో కూడా ఆయనను కొలవలేవు. అది ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్నాడు. మనము మనకు దూరంగా ఉండేటటువంటి వాడు కాదు, ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు. ఆయనలోనే మనం జీవం కలిగి ఉన్నాం, ఆయనలో చెలిస్తున్నాం, ఆయనలో ఉనికి కలిగి ఉన్నాం. ఆయన ఆత్మ మన చుట్టూ ఆవరించింది. అటువంటి దేవుణ్ణి మనము ఒక బొమ్మ చేసి ఆ బొమ్మ రూపంతో ఆయనను మనం పోల్చలేమని మరి పౌలు భక్తుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. తెలియక మీరు దేని యందు భక్తి కలిగి ఉన్నారో ఆ దేవుణ్ణి గురించి నేను మీకు చెబుతున్నాను. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభునికే మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు మానవుని సృష్టించినప్పుడు మానవుడు అన్ని విషయాలలో పరిపూర్ణుడుగా ఉన్నాడు. మానవునిలో దేవుడు ఉంచినటువంటి గుణాలు అన్నీ ఉన్నాయి. దేవుని మహిమ ఉంది, దేవుని పోలిక ఉంది, దేవునితో సహవాసం ఉంది, దేవుడిచ్చిన నిత్య జీవం ఉంది, సంతోషం ఉంది, ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి. పాపం చేసినప్పుడు వీటన్నిటిని పోగొట్టుకున్నాడు. దేవుడు ఇచ్చినటువంటి ఒక గుణం మాత్రం మానవులోంచి పోలేదు. అదేం గుణం అనగా దేవుణ్ణి ఆరాధించే గుణం, అదొక్కటి మానవులోంచి పోలేదు.
కనుక మనుష్యుల్లో ఆరాధించే గుణం ఉంది, దేవుణ్ణి ఆరాధించే గుణం ఉంది. దేవుణ్ణి ఆరాధించుదాము అంటే దేవుడు ఏ విధంగా ఉంటాడో తెలియనటువంటి పరిస్థితి. మానవులకు దేవునికి మధ్యలో పాపం వచ్చింది. ఈ పాపము దేవునికి మానవులకు మధ్యలో దూరం బాగా పెంచింది. కనుక దేవుడు అంటే ఎట్లా ఉంటాడో మానవులకు తెలియదు. కానీ మానవునిలో దేవుణ్ణి ఆరాధించే గుణం ఉంది. ఆరాధించుదామంటే దేవుడు ఏ విధంగా ఉంటాడో తెలియదు. ఏదో ఒక బొమ్మను చేసుకొని దాన్ని ఆరాధిస్తుంటాడు. ఆవు బాగా పాలిస్తుంది అంటే గోమాతని దాన్ని పూజిస్తుంటారు. మరి ప్రతి జంతువుని కూడా దేవుడని పూజిస్తుంటారు. ప్రతి చెట్టుకు ఏదో ఒక దేవతని చెప్పి ఆరాధిస్తుంటారు. కొంతమంది మనుషులను ఆరాధిస్తుంటారు. మరి క్రికెట్ స్టార్స్ని, సినిమా స్టార్స్ని ఆరాధిస్తుంటారు. కారణం ఏంటంటే మానవునిలో ఆరాధించే గుణం ఉంది. తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో అసలైనటువంటి దేవుణ్ణి పౌలు భక్తుడు ఇక్కడ ప్రకటిస్తున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునకే మహిమ కలుగును గాక. మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడినటువంటి బంగారు విగ్రహాల్ని కానీ, వెండి విగ్రహాల్ని కానీ, రాతి విగ్రహాల్ని కానీ ఇది దేవుణ్ణి పోలిందని మనం చెప్పడానికి వీలేదు. దేవుని వాక్యంలో ఏమనుందనగా నూట పదిహేనో కీర్తనలోను నూట ముప్పై ఐదో కీర్తనలోను ఏమనుందనగా, అన్యజనుల దేవతలు వట్టి విగ్రహములే, అవి కండ్లుండి చూడలేవు. ఆ బొమ్మలకు కళ్ళు చెక్కి పెడతారు కానీ ఆ బొమ్మ మనుషులను చూడలేదు. ఆ బొమ్మలకు చెవులు చెక్కి పెడతారు కానీ మనుషుల ప్రార్థనలు అవి వినలేవు. ఆ బొమ్మలకు నోరు చెక్కి పెడతారు కానీ అవి మనుషులతో మాట్లాడలేవు. ఆ బొమ్మలకు చేతులు చెక్కి పెడతారు కానీ మనుషులను ముట్టుకొని ఆశీర్వదించలేవు. ఆ బొమ్మలకు ముక్కులు చెక్కి పెడతారు కానీ వారు వేసినటువంటి ధూపములను అవి ఆఘ్రాణించలేవు, వాసన చూడలేవు. వాటికి కాళ్ళు చెక్కి పెడతారు కానీ అవి మనుషుల దగ్గరికి నడిచి రాలేవు. వాటి నోర్లలో ఊపిరి లేశమైనా లేదని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. అయితే ఆ విగ్రహములను చేయవారును వాటి యందు నమ్మిక ఉంచువారు కూడా ఆ విగ్రహంలో వంటి వారే అని దేవుని వాక్యంలో రాయబడింది. అనగా ఆ విగ్రహాలను చేసేవారు, ఆ విగ్రహాల యందు నమ్మిక ఉంచేవారు కూడా వారు కూడా కళ్ళుండి నిజమైన దేవుని చూడలేని వారు, చెవులుండి నిజమైన దేవుని యొక్క వార్తను వినలేని వారు, నోరుండి నిజమైన దేవుని గురించి సాక్ష్యం ఇవ్వలేని వారు, చేతులుండి నిజమైన దేవునికి మొక్కలేనటువంటి వారు, కాళ్ళుండి నిజమైన దేవుని సన్నిధికి రాలేనటువంటి వారు, వారు కూడా బొమ్మలతో సమానమని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభునికే మహిమ కలుగునుగాక. దేవుడు ఆత్మస్వరూపి. దేవుడు ఒక ఏ విగ్రహమును పోలినటువంటి వాడు కాదు. ఆయన ఆత్మస్వరూపి, పరిశుద్ధాత్మ స్వరూపిగా ఆయన ఆది నుంచి విశ్వములో వ్యాపించి ఉన్నాడు. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ముప్పై వచనంలో, ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు అజ్ఞాన కాలంలోనూ చూచి చూడనట్టుగా ఉన్నాడు. పోనీలే అని దేవుడు వదిలేశాడు. కానీ రెండు వేల సంవత్సరాల క్రితము ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు ఈ లోకంలోనికి మానవ శరీరధారిగా దిగి వచ్చాడు. ఆయన యేసుక్రీస్తుగా ఈ లోకంలో పిలువబడ్డాడు. ఇశ్రాయేలు దేశంలోను చుట్టూ పరిసర ప్రాంతంలోనూ ఆయన మనుషుల మధ్యలో సంచరించి మనుషులకు మరి దేవుని గురించి, దేవుని రాజ్యమును గురించి బోధించాడు. అంతేకాకుండా ఆయన జీవితాంతమున ఈ లోకల మనుషులందరి పాపంలో కొరకు ఆయన సిలువబడ్డాడు. ఈ లోకల మనుషులందరి పాపముల పరిహారం కొరకు సిలువలో ఆయన రక్తమంతా కార్చాడు. ఈ లోకల మనుషులందరి పాపములకు శిక్షను శిలువలో ఆయన భరించి ఈ లోకల మనుషులందరికి బదులుగా శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినమున సమాధిలో నుండి ఆయన సజీవునిగా లేచాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా భూమి మీద ఇప్పుడు సంచారం చేస్తున్నాడు. నాలాంటి ఆయన దాసులలో ఉండి ఈ సర్వలోకమునకు సర్వసృష్టికి ఆయన సేవకుల్ని పంపించి ఆయన యొక్క శిలువను గురించిన వార్తను, రక్షణ వార్తను ప్రకటింపజేస్తున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఈ శిలువను గురించిన వార్తను విని విశ్వసిస్తారో, నమ్ముతారో వారందరూ రక్షింపబడతారు, వారందరూ ముక్తి మోక్షం పొందుకుంటారు. మనందరి పాపముల పరిహారం కొరకు శిలువలో రక్తం కార్చిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనమందరం రక్షింపబడతాం. అజ్ఞాన కాలంలోనూ దేవుడు అప్పుడైతే చూచి చూడనట్టుగా ఉన్నాడు, కానీ ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలనని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన నియమించినటువంటి యేసుక్రీస్తు ద్వారా రాబోయే దినాల్లో భూమి మీద ఉన్నటువంటి మనుష్య జాతి అందరికీ కూడా ఆయన తీర్పు తీర్చబోతున్నాడు. అయితే దీన్ని నమ్ముటకు మనకు ఆధారం కూడా ఇచ్చాడు. ఆయన సమాధిలో నుండి ఆయన మూడో దినమున సజీవునిగా లేచుట ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువను గురించిన వార్తను ఈ లోకంలో ప్రజలందరూ నమ్ముట కొరకు గొప్ప ఆధారం కలగజేశాడు. అంతేకాకుండా ఈ రోజున కూడా యేసు నామంలో ప్రార్థించినప్పుడు రోగులు స్వస్థత పొందుకుంటున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో, కుటుంబంలో యేసు నామంలో ప్రార్థించినప్పుడు సమస్యలు తొలగిపోతున్నాయి, అక్కర్లు తీర్చబడుతున్నాయి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించినప్పుడు మనుషులు శాంతి సమాధానం పొందుకుంటున్నారు. ఇవన్నీ కూడా యేసు ప్రభు యొక్క శిలువను గురించిన వార్త సత్యము అని నమ్మటానికి వీటన్నింటిని దేవుడు రుజువులుగా ఏర్పాటు చేశాడు. ఆయన సమాధిలోంచి లేచుట తర్వాత ఈ రోజు కూడా ఆయన నామంలో అద్భుతాలు, మహత్కార్యములు, సూచక్రియలు, విడుదల కార్యములు, స్వస్థ కార్యములు జరుగుట, ఇవన్నీ కూడా ఈ సువార్తను నమ్ముట కొరకు దేవుడు మనుషులందరికీ భూమి మీద ఆధారం కలుగజేశాడు. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి సహోదర సహోదరి, నువ్వెవరివైనా సరే, నువ్వు ఏ దేశమైనా కావచ్చు, ఏ జాతి అయినా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, నీవు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నావో, నీవు తెలియకుండానే దేవుడు అని ఏ విధంగా భక్తి కలిగి ఉన్నావో, ఆ తెలియనటువంటి దేవుడు ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నామములోనే మానవ జాతికి దేవుడు అందుబాటులో ఉన్నాడు. ఇంకా వేరే ఏ నామములో కూడా దేవుడు మానవ జాతికి అందుబాటులో లేడు. మానవ జాతికి దేవుడు ఇంకా ఏ నామములో దొరకడు. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభు నామములోనే దేవుడు మానవ శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన మనుష్య కుమారుడు అనబడ్డాడు, దేవుని కుమారుడు అనబడ్డాడు. ఆయన ఈ లోకంలో మనుషులందరి పాపముల కొరకు ఆయన సిలువబడ్డాడు. ఈ లోకంలో మనుషులందరి పాపముల శిక్షను శిలువలోనే భరించాడు. ఈ లోకంలో మనుషులందరి పాపముల పరిహారం కొరకు శిలువలోనే రక్తమంతా కార్చాడు. ఈ లోకంలో మనుషులందరికీ బదులుగా శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడో దినమున సమాధిలో నుండి సజీవునిగా లేచాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా ఈ సమయంలో ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు నామములోనే మానవ జాతి ముక్తి మోక్షం కొరకు పరిహారం చెల్లించబడింది, శిక్ష విధించబడింది. కాబట్టి ఆ నామములోనే దేవుడు నీకు అందుబాటులో ఉన్నాడు. యేసుక్రీస్తు నామములోనే దేవుని నీవు పొందుకోగలవు. కానీ ఇంకా భూమి మీద ఆకాశం క్రింద ఇవ్వబడినటువంటి ఏ నామంలో కూడా దేవుడు నీకు దొరకడని దేవుని యొక్క సేవకునిగా నిశ్చయముగా నేను నీతో చెప్తున్నాను. నీకు నిజముగా దేవుడు కావాలా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలోనే ఆయన నీకు అందుబాటులో ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలోనే నీకు ముక్తి మోక్షము. ఆ నామంలోనే నీ పాపముల కొరకు శిక్ష విధించబడింది. ఆ నామములోనే ఒక వ్యక్తి నీ పాపముల కొరకు రక్తమంతా కార్చాడు. ఆ నామములోనే ఈ రోజున కూడా పాపములు క్షమించబడుతున్నాయి. ఆ నామంలోనే ఈ రోజున కూడా రోగులు స్వస్థత పొందుకుంటున్నారు. ఆ నామంలోనే ఈ రోజున కూడా అద్భుతములు జరుగుతున్నాయి. కనుక ప్రభువైన యేసుక్రీస్తు నామంలోనే దేవుని నువ్వు సంధించగలవు. కానీ ఇంకా ఏ నామంలో నువ్వు దేవుణ్ణి సంధించలేవు, పొందుకోలేవని ఘంటాపదంగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఆయన సేవకునిగా నీకు తెలియజేస్తున్నాను. కనుక ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు రా. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ప్రేమించి నీ పాపముల శిక్షను శిలువలో భరించి నీ కొరకు చనిపోయి పాతి పెట్టబడి తిరిగి సమాధిలో నుండి సజీవునిగా లేచాడు. ఇప్పుడే ఆయన్ని నమ్ముకొని ఆయన బిడ్డగా మారవలసిందిగా నేను వేడుకుంటున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధులైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానా.
ప్రభా, ఈ సమయంలో నీ దాసునిగా నానా నీ సువార్తను నేను ప్రకటించి ఉన్నాను. ప్రభా, ఈ సమయంలో నేను ప్రకటించిన దానికంటే ఇంకా వివరముగా నీ పరిశుద్ధాత్మ చేత ఇదిగో ప్రభా, చూస్తున్న వింటున్న ప్రజలందరికీ వారి హృదయములకు గోచరమయ్యేలాగున చేయండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ ద్వారా నాన్న బిడ్డలకు గొప్ప అవగాహన దయచేయండి, నాన్న గొప్ప అండర్స్టాండింగ్ అనుగ్రహించండి. నీవే నిజమైన దేవుడు, నీవు మాత్రమే దేవుడు, నీవు తప్ప వేరొక దేవుడు ఎవరు లేరన్న సత్యం ఈ బిడ్డలు గ్రహించినట్లుగా నీ కృప ఇప్పుడే బిడ్డలకు కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రభువా, నీవు మమ్మల్ని చేసిన వాడవు, నీవు మా సృష్టికర్తవు, నీవు నానా మా ముక్తి కొరకు శిలువలో రక్తం కార్చి ప్రాణమిచ్చిన వాడవు, నీవు నేటికి సజీవునిగా మా ప్రక్కనున్న దేవుడు నీవు ప్రభా, నీకు స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభునాలో ఇదిగో చూస్తున్న వింటున్న ఈ బిడ్డలందరి మనోనేత్రములు ప్రభుని యేసుక్రీస్తునాలో ఎప్పుడే నేను తెరుస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభునాలో నేను ఎప్పుడే ఈ బిడ్డలు ప్రభా నిన్ను గురించిన ప్రత్యక్షత పొందుకొందరు కాక. యేసుక్రీస్తు ప్రభునాలో పరిశుద్ధాత్మదేవ ఎప్పుడైనా ఇదిగో నిన్ను గురించిన అవగాహన ఈ బిడ్డలు యేసునామములో ఇప్పుడే పొందుకొందరు కాక. పరిశుద్ధాత్మదేవ యేసుక్రీస్తు ప్రభా, ఇదిగో సాతానుడు నాయన ఈ యుగ సంబంధం దేవత అయినటువంటి సాతానుడు ఇదిగో వీరి హృదయంలో మీద వీరి మనోనేత్రంలో వేసినాడు ముసుగును యేసుక్రీస్తు ప్రభునాలు ఇప్పుడే నేను తొలగించేస్తున్నాను, తొలగిపోను గాక. నాయన ఈ ప్రజలు ప్రభా స్పష్టముగా నిన్ను చూచుదురుగాక. యేసుక్రీస్తు ప్రభా స్పష్టముగా నిన్ను గ్రహించుదురుగాక, నిన్ను హత్తుకొందురుగాక, నీ రక్షణ పొందుకొందురుగాక, నీ నామం మహిమపరచబడును గాక. యేసుక్రీస్తు ప్రభువానికి స్తోత్రం. నాన్న నీ దాసునిగా నాకు అధికారం బట్టి ఈ బిడ్డలో రోగులైన వారిని ఇప్పుడే ముట్టండి, స్వస్థపరచండి. నాన్న నీవు నాకు అనుగ్రహించిన అధికారం బట్టి ఈ బిడ్డలను పట్టి పీడిస్తున్నటువంటి సమస్త రోగులను, రోగములను, బలహీనతలను, సాతాను శక్తులను యేసుక్రీస్తు ప్రభువానికి ఇప్పుడే నేను బంధిస్తున్నాను, గద్దిస్తున్నాను, శపిస్తున్నాను. ప్రభువా యేసు ఇప్పుడు నీ బిడ్డల్ని విడిచిపోను గాక. ప్రభా శిలువలో నీ పొందిన గాంచిన బిడ్డలు ప్రభువా యేసు ఇప్పుడే సంపూర్ణ విడుదలనిస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను. నాయన ఇప్పుడే ఈ బిడ్డలో నీ శాంతి, సమాధానం, నీ ఆరోగ్యం, నీ బలం, నీ పరిశుద్ధాత్మ శక్తిని యేసునామములో ఇప్పుడే నేను నింపుతున్నాను. యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.